వైసీపీ కౌన్సిలర్లని వైస్ చైర్మన్ గా ఎన్నుకోవడం వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బుచ్చిని నగర పంచాయతీగా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికి స్థానిక ఎమ్మెల్యే నెలిపిరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి దక్కుతుందని డీసీఎంఎస్ మాజీ చైర్మన్ వీరీ చలపతిరావు అన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తో పాటు పద్దెనిమిది స్థానాల్లో వైసీపీ గెలుపొందడం జరిగిందని తెలుగుదేశం పార్టీ రెండు స్థానాల్లో గెలిచిందన్నారు వైస్ చైర్మన్ ఎన్నికలలో గెలిచిన టీడీపీ అభ్యర్థులకు కనీసం బీఫామ్ ఇవ్వకుండా గెలిచిన కౌన్సిలర్లని వైస్ ఎన్నుకోవడం అన్నారు ఆయన మాట్లాడుతూ టీడీపీ స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అభ్యర్థులను ప్రలోభ పెట్టే కార్యక్రమంలో తమ వద్ద బీఫార్మ్ ను తీసుకున్న ఎరటపల్లి శివకుమార్ రెడ్డిని వైస్ చైర్మన్ గా ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు తెలిపారు అదేవిధంగా మేము అనుకున్న అభ్యర్థులకే పదవులు దక్కడంతో ఇది ప్రజల తీర్పుగా భావిస్తున్నాం ఎవరికో పుట్టిన బిడ్డను మనం ముద్దాడినట్టు కనీసం గెలిచిన అభ్యర్థులకు కూడా బీఫామ్ ఇవ్వలేక కండువులు కప్పుకోలేక అయోమయ స్థితిలో తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గంలో తయారవడం సిగ్గుచేటని వీరి చలపతన్నారు ఎన్ని చేయాలనుకుంటే ఏ విధంగా చేయాలనుకునేది మరి అర్థం కాకుండా మరి పార్టీ బీఫామ్ ఇచ్చుకోవాలా ఇవ్వకూడదా ఇస్తే ఏమవుద్ది ఈకపోతే ఏమవుతుంది భయపడుతూ మరి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి గెలిచినటువంటి ఇద్దరు కౌన్సిలర్ని మళ్ళీ ఎంపిక చేయడం చాలా హరిచింత తగ్గ విషయం ఈ రోజు ఏదన్ని జరిగినా కానీ ప్రజలు ఏదైతే ఎన్నుగోబడ్డారో ప్రజలు ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీలో ఇచ్చినారో ఈ రోజు కూడా ప్రజలు చెంత ఏదైతే ప్రజల మనసులో ఉన్నదో ఆ మనసు ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి ఎక్కువ ఉన్నటువంటి నాయకులైతేనేమి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మనసులోకి వెళ్ళి ఈ రోజు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తనను గెలిచినటువంటి కౌన్సిలర్లే మళ్ళీ కూడా వైస్ చైర్మన్గా ఎంపీ చేయడం అంటే చాలా సంతోషమైన విషయం మరి ఒకసారి మేము మనం చేసుకుంటా ఉన్నాం ఎందుకంటే ఏదో మనకిద్దరు ఉన్నారు ఏది గెలిచినటువంటి కౌన్సిలర్లు మరి వాళ్ళని విస్మరించి మరి ఇక్కడ కొత్తగా ఎన్నికబడినటువంటి పడినటువంటి కూడా మరి ఎవరిదో మరి ఎవరో పుట్టించినప్పటికీ మనం ముద్దు పెట్టినట్టు సామెతగా ఇప్పుడు చెప్పిన విధంగా మరి ఎక్కడ ఎక్కడైనా కాపాడ్డారు ఈ రోజు మనం వాళ్ళని ఎందుకు ఎంపీ చేస్తున్నాం మనతో ఉన్నటువంటి పిల్లలు మన బీఫార్మ్ మీద మన తెలుగుదేశం బీఫాం మీద గెలిచినటువంటి వాళ్ళు ఉన్నారు మరి వాళ్ళనిందుకు మనం ముద్దు పెట్టుకోలేకపోయాం అనే దానికి చాలా చింతించాల్సిన విషయం ఎందుకంటే ఇది రాష్ట్రంలో కూడా ఎక్కడ జరగల మరి నెల్లూరులో ఉందంటే నెల్లూరులో కూడా ఒకరు కూడా గెలవాల రోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఒక గుచ్చరెడ్డి బాలన గెలిచారు వీళ్ళకి అవకాశం ఉండింది ఆ అవకాశాన్ని కూడా లేకుండా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ చేసినటువంటి ఘనత ఒక కౌరు నియోజకవర్గంలో ఈ రోజు గెలుపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపది యొక్క మా మాతో ఉన్నటువంటి ఉన్నటువంటి కౌన్సిల్ ఒకసారి నిజాయితీగా ఎట్లా లోపల ముందాతనంగా కూర్చోవాలంటే ప్రతి ఒక్కరు కడ వేసుకొని ఆరుగురు చూస్తా ఉంటే ఒక పక్కన ఎవరైతే ఉండారో ఆరుగురు తనంగా ఏదైతే ప్రజలు మమ్మల్ని ఎంపిక చేశారో ఆ గర్వంగా అయితేనేమి నిజాయితీగా అయితేనేమి మమ్మల్ని ఎంపిక చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నిజాయితీగా ఉన్నట్టు ప్రసన్న కుమార్ రెడ్డికి మేమందరం కలిసి కలిసి అండగా ఉండాలని ఎవరు కూడా కండవ తీసుకునే పరిస్థితి లేకుండా కండవ వేసుకుని నిజాయితీగా ఆరుగురు కూర్చున్నారు పక్కన ఉన్న వాళ్ళు కానీసం పాపం ఏ కండవ కప్పుకోవాలా మరి వచ్చి మరి కొంతమంది అయితే ఏం చెప్తామో అర్థం కాగా ఒకరేమో ఉమ్మడి పార్టీ అంటారు ఒకరేం తెలుగుదేశం అంటారు ఒకరేం బిజెపి అంటారు ఒకరేం జనసేన అంటారు ఏ కండవాలు అయితే లేవు అక్కడ ఒక ఉన్న కండవు ఒకటే కండవా ఎన్నిక కాబట్టి లోపల జరిగినటువంటి దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండవలే కనపడ్డాయి కానీ మరి ఏ కండలు కనపడాలి ఇది ముచ్చిరెడ్డి ప్రజలు కూడా ఆశించాలి చాలా సంతోషపడాలి ఎందుకంటే ఎక్కడ ఎలక్షన్ జరుగుతుందో అక్కడ ఒకే కండవ కనపడ్డది ఆ కండవే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండవ కాబట్టి ఈ రోజు గెలిచిన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి మున్సిపల్ కౌన్సిలర్ కాబట్టి వాళ్ళు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటే ఏదేమైనా సరే మాతో వెంబడించి మాతో నడిచి మాతో మాతో ప్రయాణం చేసి నిన్నటి రాజు మాతో ఉన్నటువంటి ఎర్రబల్లి శివకుమార్ రెడ్డికి మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు ఎందుకంటే మా పక్క బీ ఫామ్ రాయించుకొని మరి ఆ పక్క కూడా బీ ఫామ్ సిద్ధపడి ఏమన్నా నేను మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీలో విధంగా కూడా నేను ఆ పక్క కూడా నిలబెడతాను అవసరమైతే మనం బీ ఫామ్ వాడుకుంటాను లేకపోతే వాళ్ళ ద్వారా నేను పోయి ఎంపిక అవుతా అని చెప్పేసి ఒక మాటలు చెప్పేసి వాళ్ళ ద్వారా అయితే ఎన్నిక అయినటువంటి శివకుమార్ రెడ్డి గారికి మరొక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాను ఎందుకంటే ఎవరు వచ్చి ఆయన కోసమే ఈ రిజన్ చేయించడం కూడా జరిగింది మరి ఎటుకేలుగా మా మనసులో ఉండేటువంటి కోరిక శివకుమార్ రెడ్డి గారిని ఎంపిక చేయాలని ఆయన కోసం కూడా షాహుల్ గారు అయితే ఆ రోజు కూడా రిజైన్ చేయడం జరిగింది అదేవిధంగా ఈ రోజు శివకుమార్ రెడ్డి గారిని ఎంపిక చేయటానికి మేము ఏదైతే కృత నిశ్చయంతో ఈ వారం రోజు కష్టపడి పనిచేశామో దానికి ఈ రోజు మీరు అందరూ సహకరించిన దానికి తెలుగుదేశం వారికి ఈ యొక్క కుటుంబ ప్రభుత్వానికి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం <stairs> of the ెం నగర పంచాయతీకి జరిగినటువంటి వైస్ చైర్మన్ల వింత ఎన్నిక ఎన్నిక ఒక వింతగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తం కూడా ఒక్కసారిగా ఉచ్చరెడ్డిపాలెం వైపు చూశారు ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై ఒకటిలో ఇక్కడ మున్సిపల్ ఎన్నిక జరిగినప్పుడు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫామ్ మీద ఎన్నికైనటువంటి ఇద్దరు అభ్యర్థుల్ని మరి ఇక్కడ వైస్ చైర్మన్గా ఈరోజు ఎంపిక చేయడం జరిగింది దీనిలో భాగంగా మరి ముఖ్యంగా గౌరవ కోవురు శాసనసభ్యురాలు వేమినెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి మరి ఆనాడు తెలుగుదేశం ఫామ్ మీద ఎన్నికైనటువంటి ఇద్దరు కౌన్సిలర్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నారు ఎందుకంటే ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో మొట్టమొదటిసారిగా బుచ్చేటిపాయం నగర పంచాయతీగా ఏర్పాటు చేయడానికి ఆ రోజు ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు నాల్పురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ప్రయత్నంలో భాగంగా మరి ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పది మున్సిపాలిటీ దాంట్లో ఒకటి బుచ్చికి ఇవ్వటం ఆ రోజు జరిగినటువంటి ఎన్నికల్లో పద్దెనిమిది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కౌన్సిల్గా ఎంపిక కావటం మరి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈరోజు ఇద్దరిని వైస్ చైర్పర్సన్గా ఎందుకు చేయబడుతున్నాం తదుపరి కూడా ఇంకొక ఇద్దరిని కూడా ఎన్నిక చేస్తామని ఆ రోజు గౌరవ మాజీ శాసనసభ్యులు ప్రసన్ కుమార్ చెప్పిన విధంగా మాటకి విలువ ఇచ్చి మరి ముందు ఉన్నటువంటి ఇద్దరు కూడా రిజర్వ్ చేయడం జరిగింది మరి రెండవ భాగంలో మరి ఎన్నిక జరగాల్సి వస్తే ఇటీవల కాలంలో కూడా ఇప్పుడు ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేయడం ఈ రోజు దానికి ఎన్నిక శ్రీకారం చుట్టడం జరిగింది మరి ఒకసారి చెప్తా ఉన్నా ఇప్పటిదాకా కూడా క్యాంపు రాజకీయాలు పెట్టారు మరి క్యాంపులు పెట్టారు నిత్యం నాలుగైదు రోజులుగా అయితే మరి నియోజకవర్గం ఉన్నటువంటి అధినాయకత్వంతో కూడా బుచ్చులోని నిద్రపోవడం బుచ్చులోని నిద్ర కార్యక్రమం కూడా శ్రీగాం చుట్టాను ఎన్ని చుట్టినా కానీ మేము ఏదైతే ఇక్కడ ఎన్నికి చేయాలనుకున్నామో మేము ఎవరినైతే మేము ఎంపిక చేయాలనుకున్నామో ఏదైతే శనివారం రోజు కలిసి అందరం కలిసి జిల్లా పార్టీ అధ్యక్షుని దగ్గరికి వెళ్ళినాం దీంట్లో ఉన్నాడు శివకుమార్ రెడ్డి శివన్న శివన్నను కూడా తీసుకుని అందరం కలిసిపోయాం ఇది శుక్రవారం జరిగిన నేపథ్యం ఇక్కడ అందరం కలిసి ఉన్నాం శ్రీనివారం అందరం కలిసి ఐరాలో భోజనం చేశాం శనివారం మధ్యాహ్నం మరి ఆదివారం ఉదయాన్నే వచ్చేసి అన్న నేను ఆ పక్క కూడా మాట్లాడుకున్నాను మరి మీ పక్క కూడా మనకు ఒకటే బీఫామ్ ఉంటే మంచిది ఈ బీఫామ్ ఫామ్ ఒక లేకపోతే మళ్ళా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరం కూడా పోటీ చేస్తా అని చెప్పేసి ఈ బీఫామ్ ఫామ్ జగన్మోహన్ రెడ్డి ఆర్థరైజేషన్ చేసినట్టు ఏ ఫామ్ వస్తే జిల్లా పార్టీ అధ్యక్షులు బిఫామ్ ఇస్తే ఆ ఫామ్ లో వచ్చేసి శివకుమార్ రెడ్డి గారి పేరు ఇది మొట్టమొదటిగా యానాథ రెడ్డికి ముందు శివకుమార్ రెడ్డి పేరు ఆయన్ని రాయించుకొని ఈ కూడా విధంగా చేయడం దాచిపెట్టడం జరిగింది మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి ఈ రోజు జరిగిన ఎన్నిక మీకు అందరూ తెలుసు